చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి మూడు నాలుగు మూడు నాలుగు నెలలు కూడా కాగిపోలే ఈ మూడు నాలుగు నెలల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎంత దారుణంగా ఉంది అంటే నిజంగా నాకు ఆశ్చర్యం కలిగించే విషయాలు ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం కలిగించే విషయాలు కనిపిస్తాయి ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎంత రెడ్ బుక్ పాలనలో నిమగ్నమై ఉన్నాడు అనంటే పరిపాలన ఎంత గాలికి వదిలేశాడు అనంటే ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడుకు తుఫాన్ వస్తూ ఉంది అని సంకేతం తెలుసు బుధవారం నాడే తుఫాన్ శుక్రవారం సాయంత్రం నుంచి తుఫాన్ రాబోతా ఉంది భారీ స్థాయిలో వర్షాలు పడతాయి అతి భారీ వర్షాలు కురుస్తాయి శుక్రవారం సాయంత్రం నుంచి అని తనకు అలర్ట్ వచ్చింది బుధవారం నాడే చంద్రబాబు నాయుడు దగ్గర బుధవారము గురువారము శుక్రవారం మధ్యాహ్నం దాకా టైం ఉండేది కానీ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎంతగా ఈ మనిషి రెడ్ బుక్ పాలన మీద దేశ పెడతా ఉన్నాడో తప్ప ప్రజల మీద ప్రజల అగసాట మీద దేశ పెట్టడం లేదన్న దానికి ఇదే నిదర్శనం రెండున్నర రోజు టైం ఉన్నా కూడా బుధవారము గురువారము శుక్రవారం మధ్యాహ్నం దాకా టైం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గాలికి వదిలేశాడు ప్రజలు తాను అదే రోజే బుధవారం రోజే అలర్ట్ వచ్చిన రోజే తాను రివ్యూ మీటింగ్ తీసుకుని ఉంటే డ్యాములన్నీ ఒకవైపున ముని ఒకవైపున నిండి అనే సంగతి తనకు తెలుసు పై రాష్ట్రాల నుంచి మహారాష్ట్ర నుంచి కర్ణాటక నుంచి తెలంగాణ నుంచి నీళ్ళు వస్తున్నాయని సంగతి తెలుసు మాన్సూన్ వల్ల అటు పై రాష్ట్రాల నుంచి వస్తూ ఉన్నాయనే సంగతి తెలుసు మన రాష్ట్రంలో కూడా తుఫాన్ రాబోతా ఉంది అన్న సంగతి కూడా తెలుసు మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేయాలి బుధవారం రోజు రివ్యూ తీసుకొని రెవెన్యూ సెక్రటరీని సెక్రటరీని చీఫ్ ఇరిగేషన్ సెక్రటరీని హోమ్ సెక్రటరీని వీళ్ళందరినీ కూడా పిలిచే కార్యక్రమం చేయాలి వీళ్ళందరితో రివ్యూ తీసుకుంటే వీళ్ళందరూ ఆ తర్వాత కలెక్టర్లతో వెళ్లి కలెక్టర్లతో వీళ్ళంతా కూడా చేయాల్సిన పనులు చేస్తారు ఇరిగేషన్ సెక్రటరీ ఉన్న డ్యాములను ఖాళీ చేయిస్తాడు శ్రీశైలంలోను నాగార్జున సాగర్ లోను మూడు డ్యాముల్లోనూ కనీసం ప్రతి డ్యామ్లోనూ ఒక ఇరవై ఐదు ముప్పై టీఎంసీలు తగ్గించుకుంటూ వచ్చి కనీసం ఒక ఎనభై తొంభై టీఎంసీలు మేరకు తగ్గించి ఈ మూడు డ్యాముల్లో కలిపి ఒక ఫ్లడ్ కుషన్ మెయింటైన్ చేస్తాడు ఇరిగేషన్ సెక్రటరీ దానివల్ల పై నుంచి వచ్చే నీళ్లను ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే నీళ్లను ఈ ఫ్లడ్ కుషన్ ఉంది కాబట్టి నీళ్లను అక్కడే ఆపిటచ్చు రెవెన్యూ సెక్రటరీ వెంటనే రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేస్తాడు ఆ రిలీఫ్ క్యాంపుల్లో ఏర్పాట్లు బాగున్నాయా లేదా రిలీఫ్ క్యాంపులు ఎక్కడున్నా ఎక్కడ పెట్టాలి ఆ రిలీఫ్ క్యాంపుల్లో ఏర్పాట్లను పర్యవేక్షిస్తాడు రెవెన్యూ సెక్రటరీ హోమ్ సెక్రటరీ లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేసి వాళ్ళందరినీ కూడా చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్పి ఇలా తుఫాన్ రాబోతా ఉంది అని చెప్పి చెప్పి వాళ్ళందరినీ షిఫ్ట్ చేసే కార్యక్రమం హోమ్ సెక్రటరీ చేయిస్తాడు మరి నేను అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు ఇవన్నీ చేశాడా అని అడుగుతా ఉన్నా మరి ఇవన్నీ ఎందుకు చేయలేదు చంద్రబాబు అడుగుతా ఉన్నాం ఇవన్నీ చేయకపోవడం వల్ల ఫ్లడ్ కు ఫ్లడ్ కుషన్ ఏర్పాటు చేయకపోవడం వల్ల ఆ నీళ్లు పై పై నుంచి వచ్చే నీళ్లు కింద పులిచి గల కింద దిగువన వచ్చే నీళ్లు ఈ రెండు నీళ్లు కలిసి ఒక ప్రళయంగా ఏర్పడి చివరికి బుడమేరును కూడా కృష్ణానదికి పోవాల్సిన బుడమేరును కూడా తన ఇంటిని రక్షించుకునేందుకు బూడమేరులో కూడా అర్ధరాత్రి దాటిన తర్వాత ప్రజలకు నోటీస్ ఇవ్వకుండా ప్రజలకు సమాచారం ఇవ్వకుండా బూడమేరులో గేట్లను కూడా ఎత్తేసి విజయవాడలోకి మీరు పూర్తిగా పంపించడం జరిగింది నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు చేసిన ఈ దుశ్చర్యకు చంద్రబాబు నాయుడు చేసిన ఈ తప్పుడు పనికి ఏకంగా అరవై మంది పైచెరుపు చనిపోయినారు ఇంకా ఇంకా ఎక్కువ మంది చనిపోయి ఉండొచ్చు రిపోర్టు వస్తూ ఉన్నాయి ఈ అరవై మంది ఇంతకు ముందు ఎప్పుడైనా తుఫాను వచ్చినప్పుడు అరవై మంది చనిపోయిన ఘటన ఎప్పుడైనా మనం చూసామా అరవై మంది ఏకంగా పైన పైన మనుషులు చనిపోతే చంద్రబాబు నాయుడు గారి మీద నెగ్లిజెన్స్ కేసు అనేది ఎందుకు నమోదు చేయకూడదు అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి వల్ల అరవై మంది చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి రివ్యూ తీసుకోకపోవడం వల్ల ఆ వ్యక్తి చెప్పాల్సిన ఆదేశాలు చెప్పకపోవడం వల్ల ప్రజలకు ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్ల ప్రజలను అలర్ట్ చేయాల్సిన కార్యక్రమం చేయకపోవడం వల్ల పైన ఫటూషన్ పెట్టకపోవడం వల్ల రిలీఫ్ క్యాంపులు ఏర్పాటు చేయకపోవడం వల్ల ఏకంగా అరవై మంది పై చనిపోయారు కొన్ని లక్షల మంది ఈ రోజు అగసాట్లు పడతా ఉన్నారు ఇంతకన్నా దారుణమైన దారుణమైన ఇంతకన్నా దారుణమైన ఎక్కడైనా ఉంటుందని అడుగుతా ఉన్నా ఈ పెద్ద మనిషి ఈ నేరాన్ని కూడా ఈ తప్పును కూడా డైవర్ట్ చేసేందుకు ఒకవైపున సురేష్ లాంటి ఎక్స్ఎంపీని విజయవాడ డిప్యూటీ మేయర్ భర్తను ఇలాంటి వాళ్ళని టాపిక్ డైవర్ట్ చేసేందుకు నాలుగో తేదీ రాత్రి అరెస్ట్ చేయించే కార్యక్రమం చేస్తున్నారు